రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సన్క్రోన్ అంటే మోనోక్రోటోపాస్ 36 SL గురించి తెలుసుకున్నామంటే దీనిని ఎందుకు స్ప్రే చేసుకోవాలి, ఎలా ఉపయోగపడుతుంది అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ముఖ్యంగా కీటకనాశిని, అంటే ఇది చాలా రోజుల నుంచి ఉన్న కీటకనాశిని, అందరికీ తెలిసిందే. ఇది ఏంటంటే కామన్గా వరిలో అయినట్లయితే ఒక 30 to 40 ml ఒక స్ప్రే పంపుకు స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క ఉపయోగం ఏంటంటే కీటకనాశిని, ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగుల మందు, అంటే పురుగులు అంటే లద్దె పురుగు కావచ్చు, కాండం తొలుచు పురుగు కావచ్చు, ఆకు చుట్టు పురుగు కావచ్చు, పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు, నులి పురుగులు కావచ్చు, ఎటువంటి ట్రిప్స్ కావచ్చు, మిరపలో వచ్చే ట్రిప్స్కు ఇది ముఖ్యంగా వరి, గోధుమ, చెరకు, పత్తి, మిరప అంటే కాయ దశలో కాకుండా మొదటి దశలో అంటే గింజ దశలో స్ప్రే చేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు వరిలో గింజ దశలో స్ప్రే చేసుకుంటే వరిలోకి వెళ్ళిపోవడం, మిరపలో కావచ్చు, ఇందులో కాయల్లోకి వెళ్ళి వాటి యొక్క అవశేషాలు ఉంటున్నాయని దీన్ని కూరగాయ చెట్లలో అంటే టమాటో, బీర, వంకాయ అంటే ఇటువంటి కూరగాయ చెట్లలో దీన్ని బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాటి అవశేషాలు అందులో ఉంటున్నాయని. ఓకే, మోనోక్రోటోపాస్ అనేది చాలా మంచిది. ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగులను చంపడంలో చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే కూరగాయ చెట్లకు మాత్రం స్ప్రే చేయకండి. దీంతోపాటు అస్పేట్ను కలిపి కూడా స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా ఏంటంటే వరి, గోధుమ, చెరుకు, పత్తి, మిరప కమర్షియల్ పంటల్లో మాత్రం స్ప్రే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మన ఛానల్లో ఇటువంటి వీడియోస్ అగ్రికల్చర్కి సంబంధించినవి చాలా ఉంటాయి. అగ్రికల్చర్, విలేజ్ పర్పస్ అన్నీ, వ్యవసాయం ఏ విధంగా చేస్తుడు అన్నీ ఉంటాయి. నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.